హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో YSR PENSION KANUKA కొత్త పెన్షన్ గురించి చెప్పుకుందాము. చాలా రోజులైంది వీడియో అయితే చేసి, సో బిజీ షెడ్యూల్ వలన వీడియో చేయడం అయితే అవ్వలేదు. సో మరొక్కసారి మీ ముందుకైతే ఈ వీడియోతో రాబోతున్నాను గ్యాప్ తర్వాత. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇక నుంచి మరలా వీడియోలు వస్తూనే ఉంటాయి, మీరు ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకోండి. ఇక ఈ YSR PENSION KANUKA విషయానికి వచ్చేస్తే కొత్త పెన్షన్లు మనకి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే ప్రతి ఆరు నెలలకు ఒకసారి మనకి కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రీసెంట్గా మనకి కొత్త పెన్షన్లు అనేవి మనకి సెప్టెంబర్ నెలలో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే అప్పట్లో కొన్ని పెన్షన్లు వచ్చి కొన్ని పెన్షన్లు రాలేదని చాలామంది టెన్షన్ అయితే పడ్డారు. సో ఒకటో తారీఖు డబ్బులు వచ్చాయి, మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా అంతకు ముందే అప్లై చేసుకుని ఉంటే వాళ్ళందరికీ కూడా మరలా మనకి పదిహేనో తారీఖున అంటే పదిహేను రోజుల తర్వాత మరలా మనకి మిగతా వారికి కూడా పేమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఒకే నెలలో అంటే మనకి సెప్టెంబర్ నెలలో మొత్తం అందరికి కూడా అర్హులైన అందరికీ కూడా మనకి పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది రెండు దఫాలుగా మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా. అలాగే మరలా మనకి మే ముప్పయో తారీఖు వరకు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనకైతే అప్పుడు రావడం జరిగింది. ఆ తర్వాత అప్లై చేసుకున్న వాళ్ళందరికీ అంటే మనకి మన July, August, September, October, November ముప్పై వరకు ఎవరైతే అప్లై చేసుకొని అన్ని లెవెల్లో అప్రూవ్ అయినటువంటి అర్హులందరికీ కూడా మరలా మనకి డిసెంబర్లో అయితే వెరిఫికేషన్కి ఇస్తారు. సో వెరిఫికేషన్కి వచ్చిన తర్వాత జనవరి ఒకటో తారీఖున అయితే మనకి పెన్షన్ రావడం అయితే జరుగుతుంది. సో యథావిధిగానే ఈ జనవరిలో కొత్త పెన్షన్లు అయితే ప్రతి ఒక్కరూ అందుకోబోతున్నారు. ఇక్కడే మరొక విషయం ఏంటంటే ఈ కొత్త పెన్షన్తో పాటు మరలా మనకి రెండు వందల యాభై రూపాయలు పెంచి మనకి ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి హామీలో భాగంగా ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ మూడు వేల రూపాయలకైతే పెన్షన్ పెంచడం జరుగుతుందని చెప్పారు కదా. అందులో భాగంగానే ఇప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ అదేవిధంగా కొత్త పెన్షనర్స్ ఎవరైతే శాంక్షన్ కాబోతున్నారో వాళ్ళు అందరూ కూడా మూడు వేల రూపాయలు అయితే ఈ జనవరి ఒకటో తారీఖున అందుకోబోతున్నారు. ఇది మనకి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ప్రాసెస్. ఆరు నెలల వరకు అప్లై చేసుకున్న తర్వాత వెరిఫికేషన్కి ఇవ్వడము, కొత్త పెన్షన్లు రావడము, అదేవిధంగా మరలా ఆరు నెలల తర్వాత మరలా అప్లై చేసుకోవడము, వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత రెండు వందల యాభై రూపాయలు పెంచి జనవరి ఒకటో తారీఖున డబ్బులు అందుకోవడము, ఇది జరుగుతుంది. సో మరలా ఈ ఎవరైతే ఇప్పటి వరకు అప్లై చేసుకున్నారో నవంబర్ ముప్పై వరకు అప్లై చేసుకుని అన్ని లెవెల్లో అప్రూవ్ అయిపోయిన అర్హులందరికీ కూడా రేపు జనవరి ఒకటో తారీఖున పెన్షన్ అయితే రావాల్సి ఉంది కదా. సర్క్యులర్ ప్రకారం మనం చెప్పుకుంటున్నాము, ప్రొసీజర్ ప్రకారం జరుగుతున్న దాని విధానం ప్రకారం చెప్పుకుంటున్నాము. సో వెరిఫికేషన్కి ఎప్పుడు వస్తాయనే విషయం అయితే మరలా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అందుకే మొదటిసారి చూసే ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే రేపు వెరిఫికేషన్కి రావాలనుకున్న ప్రొసీజర్ ఏదైనా వచ్చింది అంటే మరలా నేను మీకైతే తెలియజేస్తూ ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్. వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.